Happy birthday to you. Happy birthday, dear Srilakshmi. Happy birthday to you.
Hello అండి, నా పేరు శాన్వి. ప్రొడ్యూసర్గా మూవీ స్టార్ట్ చేశాను ఒకటి. సో మన హీరోయిన్ శ్రీలు అండ్ హీరో రోహిత్ వీళ్ళిద్దరూ లీడ్స్గా చేస్తున్నారు. సో ఇది దసరా ఆ టైంలో రిలీజ్ అవ్వచ్చు, చెప్తాము. ఇంకా అప్డేట్స్ వేరే ఇస్తాము. ఇది బర్త్డే సందర్భంగా ఇది జస్ట్ ఒక మీకు పబ్లిక్లోకి రావడానికి ఇది మీకు రిలీజ్ చేస్తున్నాము. సో ఏ టెన్షన్స్ లేకుండా హ్యాపీగా మూవీ ఎండ్ చేయాలని చెప్పి మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి. So please bless me. Thank you.
Hello అండి, అందరికీ నమస్తే. నా పేరు రోహిత్. ఇది ఎన్ఎన్ ఎక్స్పీరియన్స్ బ్యానర్లో నా second project. First of all మా ప్రొడ్యూసర్ సాన్వి గారికి wish you a very happy birthday, madam. And ఈ ప్రాజెక్ట్ ఇచ్చినందుకు I'm very much thankful to you, so that you believe in me, and I hope I do the best of myself and you keep producing movies and you keep casting me in all your movies. Thank you so much for this opportunity and happy birthday once again.
Yeah, అందరికీ నమస్కారం అండి. నా పేరు షీలు. సో ఇవాళ ఫస్ట్ థింగ్ చెప్పాలంటే శాన్వి గారి birthday celebrationsతో, సో ఒక లైక్ షీజ్ లైక్ ఇన్స్పిరేషన్ లాగా యంగ్ ప్రొడ్యూసర్ వస్తుంది ముందుకి ఫర్ న్యూ టాలెంట్ ఎంకరేజ్ చేయడానికి. అండ్ కొత్త డైరెక్టర్ కూడా మా లైక్ న్యూ కొత్త వాళ్ళని తీసుకొని లైక్ ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. ఇలా ప్రతి ఒక్క డైరెక్టర్ ఆలోచించి కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. అండ్ నా co artist Rohit is very supportive. And ఇంకొక కో ఇన్సిడెన్స్ ఏంటంటే మా ఇద్దరికి ఇది second film. So I hope it will turn a very great success. And మా టీం తరపున లైక్ మా టీం త్వరలో మీ ముందుకు రాబోతుంది. మీ బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
ఈ మూవీకి ఫస్ట్ టైం నేను డైరెక్షన్ చేస్తున్నా. చాలా స్టోరీ నాకు నచ్చింది. ఈ ప్రొడక్షన్ నుంచి ఈ స్టోరీ వచ్చింది. ఆ స్టోరీని చాలా ఫీల్ అయ్యి కొత్త వాళ్ళతో అందరితో తీయడం చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది త్వరలో మీ ముందుకు దసరాకి రాబోతున్నాం. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటున్నాను.
అయింది. నమస్తే, నా పేరు సుజాత. నాకు ఈ మూవీలో మంచి క్యారెక్టర్స్ ఇచ్చారు. సో ఆ క్యారెక్టర్కి నేను న్యాయం చేస్తున్నాను అనుకుంటున్నాను. ముందుగా మా ప్రొడ్యూసర్ గారు, యంగ్ ప్రొడ్యూసర్ గారు, many more returns of the day madam. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి, మాలాంటి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇంకేంటంటే ఇలాంటి ప్రొడ్యూసర్స్ చాలామంది ముందుకు రావాలండి. ఎందుకంటే మాలాంటి వాళ్ళు ముందుకు రావాలంటే ఇలాంటి ప్రొడ్యూసర్స్ వస్తేనే మేము ముందుకు వస్తాము. అండ్ మా డైరెక్టర్ గారు నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారండి ఇందులో. సో thank you director గారు. అండ్ మా హీరో గారు, thank you hero గారు ఫుల్ సపోర్ట్ చేస్తున్నందుకు. ఇదే అండి.
ఈ సినిమా వచ్చేసి <laughs> తిను మా హీరోయిన్ అండి, నన్ను మర్చిపోయింది అంటుంది. అంటే ఏం మాట్లాడాలో అర్థం కాక నిజంగా మర్చిపోయాను. <laughs> ఈ మూవీ వచ్చేసి దసరా దీపావళి మధ్యలో వస్తుందండి. మీరు చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you very much అండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ సినిమాలో మా పాప హీరోయిన్గా చేస్తుంది. ప్రొడ్యూసర్ గారికి బర్త్డే, హ్యాపీ బర్త్డే అమ్మ. ప్రొడ్యూసర్గా చేస్తే ఎంత ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాంట్లో ఎంత కష్టపడాలి, అసలు ముందుకు ఎలా వెళ్ళాలి అన్నది చాలా కష్టపడాలి. సో నేను ఒక మూవీకి ప్రొడ్యూసర్గా చేశాను కాబట్టి ఆ బాధ ఏంటో, ఆ టెన్షన్స్ ఏంటో, అసలు నెక్స్ట్ మన మూవీ ఎలా వెళ్తుంది, ఎలా ముందుకు వెళ్తుంది అని చాలా టెన్షన్ ఉంటుంది. సో అలాంటి టెన్షన్స్ లేకుండా అందరు సపోర్ట్ చేయాలి. అలాగే ఇలాంటి మన ప్రొడ్యూసర్ గారు హెంగ్, సో ఇలాంటి ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, హీరో గారు, సో ఇందులో చేసిన ప్రతి ఒక్కరికి నేను చాలా thanks చెప్తున్నాను. మెయిన్ ఏంటంటే మా పాపకి మంచి అవకాశాలు పైన వస్తాయని అంటున్నారు అందరూ. సో రావాలి <laughs> కోరుకుంటున్నాను. ఇంకా ఏంటంటే ఈ సినిమాతో బాగా డబ్బులు రావాలి, ఫస్ట్ హాఫ్ డబ్బులు రావాలి, వీళ్ళు ఎంత పెట్టారో దానికి డబ్బులు రావాలి, అందరూ హ్యాపీ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Congratulation, happy birthday, thank you.
Hi అండి, అందరికీ నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రొడ్యూసర్ గారికి happy birthday. And NN experience బ్యానర్లోని production 2లో నా ఫస్ట్ ఫిలిం చేస్తున్నాను. ఇందులో నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అలాగే నాతో కో ఆర్టిస్టు రోహిత్ గారు అండ్ శ్రీల్ గారు చాలా యాక్టింగ్ కూడా బాగా చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే అందరు లవ్ జోనర్లో వెళ్తారు కానీ మా దాంట్లో అన్నీ ఉన్నాయి. మీరు చూసి మీకే అర్థమవుతుంది. ఆల్ షూట్ జరుగుతుంది కాబట్టి మాకు మొత్తం అర్థమవుతుంది. నాకు తెలిసి నేను ఫస్ట్ ఫిలిం అయినా నాకు బెస్ట్ పర్ఫార్మెన్స్గా నాకు యాక్టింగ్ అనేది ఈ మూవీ ద్వారానే నాకు తెలుస్తుంది. అండ్ మా ప్రొడ్యూసర్ గారు నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చి నాలో ఉన్న యాక్టింగ్ కూడా బయట తీస్తున్నారు. సో నేను చాలా ఆనందంగా ఉంది. అండ్ నాకు తెలిసి మూవీ అయితే నేను పక్క బ్లాక్ బస్టరే. ఎందుకంటే స్టోరీ అలాగ ఉంది, షూటింగ్ కూడా అలాగే జరుగుతుంది. అసలు ఎక్కడ కూడా తగ్గకుండా, ప్రొడ్యూసర్ కూడా ఎక్కడ తగ్గకుండా, ఇక డిఓపి గారు అయితే ఇక నాకు అది కావాలంటే ఇది, ఇది కావాలంటే ఇది, ఎక్కడ తగ్గకుండా మాత్రం కంటిన్యూ వెళ్ళిపోతున్నారు. కొంచెం లేట్గా అయినా లేటెస్ట్ అయినా మంచి ఫిలింతో ముందుకు వస్తాము. మీ అందరి బ్లెస్సింగ్ నాకు ఉంటే మేమందరము ఒక స్టేజ్లో ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
First of all, many more happy returns of the day, madam. Hi, my name is Dharmaprabha. నేను దీనికి డిఓపిగా వర్క్ చేస్తున్నాను. అండ్ ఈ టీంతో వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ స్టోరీ మాత్రం డెఫినెట్లీ కామెడీ అండ్ లవ్ ఉంటుంది. ప్రజలందరూ చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాను. Thank you all.
Hi అండి, నా పేరు Michael Siddhu. NN experience production number 2లో ఈ మూవీలో one of the lead friend role చేస్తున్నాను. సో ప్రీవియస్గా నేను చేసిన మూవీస్ అన్నీ నెగిటివ్ రోల్స్ ఇచ్చారు, కానీ ఈ మూవీలో నాలో ఏం చూసారో తెలియదు కానీ కామెడీ క్యారెక్టర్ ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చేశారండి. సో ఇన్ని మూవీ చేసిన దాంట్లో ఇది ఒక డిఫరెంట్, ఫస్ట్ టైం నేను కామెడీ కూడా ప్లే చేయడం జరిగింది. సో చాలా మంచి ప్రొడక్షన్ వాళ్ళు వెరీ గుడ్ అండి. ప్రీవియస్ మూవీస్ కంటే ఈ మూవీ ప్రొడక్షన్ వాల్యూ అయితే చాలా బాగుంది. Thank you so much. ఇలాంటి మంచి క్యారెక్టర్ ఇచ్చారు ఈ ప్రొడక్షన్లో నాకు. అండ్ మా మేడం గారు బర్త్డే సందర్భంగా ఈరోజు ఫస్ట్ టైం మీకు మీడియా ముందు కూడా రావడం జరిగింది. Happy birthday madam. So మీరందరూ ఈ మూవీని సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. అతి త్వరలో మీ ముందుకు మేము రాబోతున్నాను. Thank you.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.